ఏమైంది? ఎప్పుడు రిలీజ్ చేస్తా అంటే ఎనిమిదా? మాజీ సీనియర్ మంత్రిగా రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న హరీష్ రావు గారిని నిన్న రాత్రి నోటీస్ ఇచ్చి మాజీ సీనియర్ మంత్రిగా రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న పదకొండు గంటల తర్వాత పదకొండు గంటల వరకు ఇవాళ రావని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది.
తన ఇంటి దగ్గర ఎంప్లాయీస్ ఉంటే వారికి ఇచ్చి హరీష్ రావు గారిని
నిన్న చట్టాన్ని గౌరవించే నోటీస్ ఇచ్చి వారిగా తన ఇంటి దగ్గర పదకొండు గంటే ముందే ఎంప్లాయీస్ ఉంటే వారికి ఇచ్చి అనేక ఇతర కార్యక్రమాలు పదకొండు గంటల వరకు ఇవాళ రావని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది.
రాత్రి హరీష్ రావు గారు ఇవాళ పదకొండు గంటల కంటే ముందే పదకొండు గంటల తర్వాత ఇవాళ సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న చట్టాన్ని గౌరవించే వారిగా
రాత్రికి రాత్రి ఇట్లా నోటీస్ ఇచ్చిందని తెలిసి హుటాహుటిన వచ్చి హరీష్ రావు గారు పదకొండు గంటే ముందే ఇవాళ పదకొండు గంటల కంటే ముందే అనేక ఇతర కార్యక్రమాలు ఒక జనరల్గా సాక్షిగా మాత్రమే మీరు వచ్చి రాత్రికి రాత్రి ఇట్లా నోటీస్ ఇచ్చిందని తెలిసి హుటాహుటిన వచ్చి జూబ్లీ హిల్స్ వారు నోటీస్ పంపించడం జరిగింది, అటెండ్ అవ్వడం జరిగింది.
ఇవాళ అటెండ్ అవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన నోటీస్లో కూడా ఇవాళ సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న మీరు ప్రజెంట్ కావాలని చెప్పేసి ఏసీపీ ఇవాళ
ఆ ఇచ్చిన నోటీస్లో కూడా ఇవాళ పంపించ తీసుకున్న ఒక ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు మీరు వచ్చి
ఒక సీనియర్ మంత్రిని ఒక జనరల్గా సాక్షిగా మాత్రమే గంట రెండు గంటలు చేసి మాట్లాడి పంపించాల్సిన అవసరం ఉంటుంది.
మీరు ప్రజెంట్ కావాలని చెప్పేసి ఏసీపీ జూబ్లీ హిల్స్ వారు నోటీస్ పంపించడం జరిగింది.
ఇవాళ పదకొండు గంటలకు పోతే ఇవాళ ఆరు గంటల వరకు కూడా
ఒక సీనియర్ మంత్రిని
టైంపాస్ చేస్తున్నారు.
ఇవాళ పంపించ తీసుకున్న ఒక ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు గంట రెండు గంటలు చేసి మాట్లాడి పంపించాల్సిన అవసరం ఉంటుంది.
అడిగే ప్రశ్నలు ఏదో అప్పుడోటి ఇప్పుడోటి అడుక్కుంటూ తమ యొక్క ఎట్లా మేము మిమ్మల్ని కూర్చోబెట్టగలుగుతాం,
ఇవాళ పదకొండు గంటలకు పోతే ఇవాళ ఆరు గంటల వరకు కూడా
ఎట్లా మీ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయగలుగుతాం అని చెప్పేసి విధంగా ఈనాటి
టైంపాస్ చేస్తున్నారు, పోలీసులు ప్రవర్తిస్తున్నారు.
అడిగే ప్రశ్నలు ఏదో అప్పుడోటి ఇప్పుడోటి అడుక్కుంటూ అడ్వకేట్స్ వెళ్తే అడ్వకేట్స్ మేము రానియమని చెప్పేసి నెట్టివేయడం జరిగింది.
వారి వెంట తమ యొక్క జరిగింది.
ఎట్లా మేము మిమ్మల్ని కూర్చోబెట్టగలుగుతాం,
భారత రాష్ట్ర సమితి యొక్క అడ్వకేట్స్ లీగల్ సెల్ పోతే కూడా మిమ్మల్ని రానియమని చెప్పేసి బయటనే ఉంచారు.
ఎట్లా మీ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయగలుగుతాం అని చెప్పేసి విధంగా ఈనాటి పోలీసులు ప్రవర్తిస్తున్నారు.
అక్కడికి అనేక మంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు పోతే మీరు ఇక్కడికి రావద్దు, మిమ్మల్ని వచ్చినట్లయితే మిమ్మల్ని తీసుకుపోయి ఎక్కడో పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు.
వారి వెంట అడ్వకేట్స్ వెళ్తే అడ్వకేట్స్ మేము రానియమని చెప్పేసి నెట్టివేయడం జరిగింది. భారత రాష్ట్ర సమితి యొక్క అడ్వకేట్స్ లీగల్ సెల్ పోతే కూడా మిమ్మల్ని రానియమని చెప్పేసి బయటనే ఉంచారు.
నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా అక్కడ ఉంటే వాళ్ళందరినీ కూడా బెదిరిస్తూ లాఠీ చార్జ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడికి అనేక మంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు పోతే వెళ్ళండి అని చెప్పేసి వారిని కూడా బెదిరిస్తూ ఉన్నారు.
ప్రెస్ మిత్రులు కూడా అడుగుతుంటే మీరు కూడా మీరు ఇక్కడికి రావద్దు, మిమ్మల్ని వచ్చినట్లయితే మిమ్మల్ని తీసుకుపోయి ఎక్కడో పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు.
మొత్తం యావత్తు తెలంగాణ ఇవాళ హరీష్ రావు గారిని ఆ విధంగా తీసుకుపోయి దరిదాపుగా ఏడు గంటలు ఈ విధంగా కూర్చుని పెట్టాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నాయకులు కార్యకర్తలు మొత్తం కూడా అక్కడ ఉంటే వాళ్ళందరినీ కూడా బెదిరిస్తూ లాఠీ చార్జ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రెస్ మిత్రులు కూడా అడుగుతుంటే మీరు కూడా
వారిని వెంటనే వెళ్ళండి అని చెప్పేసి వారిని కూడా బెదిరిస్తూ ఉన్నారు.
మీ యొక్క అడగే ప్రశ్నలు గంట రెండు గంటల కంటే ఎక్కువ ఉండదు కాబట్టి ఇప్పటికే ఏడు గంటలైంది కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వెంటనే పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం యావత్తు తెలంగాణ ఇవాళ హరీష్ రావు గారిని ఆ విధంగా తీసుకుపోయి దరిదాపుగా ఏడు గంటలు ఈ విధంగా కూర్చుని పెట్టాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అసలు ఈ కేసులో ఇప్పటికే
వారిని వెంటనే మీ యొక్క అడగే ప్రశ్నలు గంట రెండు గంటల కంటే ఎక్కువ ఉండదు కాబట్టి ఇప్పటికే ఏడు గంటలైంది కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వెంటనే పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఉండే హైకోర్టు, తెలంగాణ హైకోర్టు వారికి క్లీన్ చిట్ ఇచ్చింది, కొట్టివేసింది. ఇదే కేసులో వారి యొక్క సిబ్బందిని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే వారిని అరెస్ట్ చేయకూడదని ముందు కూడా ముందస్తు బెయిల్ ఇచ్చిండ్రు.
అసలు ఈ కేసులో ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉండే high court, Telangana high court వారికి క్లీన్ చిట్ ఇచ్చింది, కొట్టివేసింది.
ఆ తర్వాత quash petition వేస్తే Harish Rao గారికి ఫేవర్గా తెలంగాణ హైకోర్టు ఇంతకుముందే ఈ యొక్క ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ కేసులో వీరికి సంబంధం లేదు అనే విధంగానే వారు అసలు ఇది అనవసరంగా ఆయన ఇరికిస్తున్నారు, ఆయనకి సంబంధం లేదని చెప్పేసి తెలంగాణ హైకోర్టు చెప్పడం డిస్మిస్ చేయడం జరిగింది.
ఇదే కేసులో వారి యొక్క సిబ్బందిని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే వారిని అరెస్ట్ చేయకూడదని ముందు కూడా ముందస్తు బెయిల్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత క్వాష్ పిటిషన్ వేస్తే హరీష్ రావు గారికి ఫేవర్గా తెలంగాణ హైకోర్టు ఇంతకుముందే ఈ యొక్క ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ కేసులో వీరికి సంబంధం లేదు అనే విధంగానే వారు అసలు ఇది అనవసరంగా ఆయన ఇరికిస్తున్నారు, ఆయనకి సంబంధం లేదని చెప్పేసి తెలంగాణ హైకోర్టు చెప్పడం డిస్మిస్ చేయడం జరిగింది ఇతరులు వేసిన కేసుని.
ఇతరులు వేసిన కేసుని. ఆ కేసులో కూడా ఒక ప్రైవేట్ వ్యక్తితో నేపించి ప్రభుత్వం వారి తరఫున కోట్లాది రూపాయలు పెట్టి గవర్నమెంట్ ఎంగేజ్ చేసింది. హరీష్ రావు గారికి వ్యతిరేకంగా హైకోర్టులో చక్రధర గౌడ్
ఆ కేసులో కూడా ఒక ప్రైవేట్ వ్యక్తితో నేపించి ప్రభుత్వం వారి తరఫున కోట్లాది రూపాయలు పెట్టి గవర్నమెంట్ ఎంగేజ్ చేసింది.
పిటిషన్ వేస్తే ఆ పిటిషన్కి సపోర్టుగా సుప్రీంకోర్టు లాయర్లను కోట్లాది రూపాయలు వెచ్చించి వాళ్ళు వాదించినా కూడా ఇక్కడున్న హైకోర్టు వారి మీద అభియోగం కరెక్ట్ కాదని కొట్టివేసింది.
హరీష్ రావు గారికి వ్యతిరేకంగా హైకోర్టులో చక్రధర గౌడ్ పిటిషన్ వేస్తే ఆ పిటిషన్కి సపోర్టుగా సుప్రీంకోర్టు లాయర్లను కోట్లాది రూపాయలు వెచ్చించి వాళ్ళు వాదించినా కూడా ఇక్కడున్న హైకోర్టు వారి మీద అభియోగం కరెక్ట్ కాదని కొట్టివేసింది.
తదనంతరం సుప్రీంకోర్టులో వారితోనే మళ్ళా వేపించి ఎట్లన్నా వీరిని విచారించాలని చెప్పేసి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇంప్లీడ్ అయి సీనియర్ లాయర్స్ అందరిని కూడా ఎంగేజ్ చేసినా కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఇందులో పసలేదు, ఈ కేసులోనే ఇంతకుముందు రాధాకిషన్ రావు గారికి కూడా ఇదే దాంట్లో తెలంగాణ ప్రభుత్వం ఇంప్లీడ్ అయి సీనియర్ లాయర్స్ అందరిని కూడా ఎంగేజ్ చేసినా కూడా విచారించాల్సిన అవసరం లేదని చెప్పేసి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా వారి దాన్ని పదిహేను రోజుల కిందనే కొట్టివేసింది.
తదనంతరం సుప్రీంకోర్టులో వారితోనే మళ్ళా వేపించి ఎట్లన్నా వీరిని విచారించాలని చెప్పేసి ప్రభుత్వం, మేము జడ్జిమెంట్ ఇచ్చినాం. కాబట్టి హరీష్ రావు గారిని సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. ఇందులో పసలేదు. ఈ కేసులోనే ఇంతకుముందు రాధాకిషన్ రావు గారికి కూడా ఇదే దాంట్లో మేము జడ్జిమెంట్ ఇచ్చినాం.
మరలా ఇవాళ వారిని ఈ ట్యాప్ ఫోన్ ట్యాప్ కేసులోనే పిలవడం అంటే కావాలని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేసింది తప్ప మరొకటి కాదు.
కాబట్టి హరీష్ రావు గారిని విచారించాల్సిన అవసరం లేదని చెప్పేసి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ఎందుకు నిన్న పొద్దున్నే ఈ రాష్ట్రంలో ఉండే సింగరేణి కాలనీస్, సింగరేణి బొగ్గు గనుల్లో కుంభకోణం జరిగింది.
వారి దాన్ని పదిహేను రోజుల కిందనే కొట్టివేసింది. మరలా ఇవాళ వారిని ఈ ట్యాప్ ఫోన్ ట్యాప్ కేసులోనే పిలవడం అంటే కావాలని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేసింది తప్ప మరొకటి కాదు.
ఆ కుంభకోణాన్ని మేము ఇన్ని రోజుల బట్టి చెప్పినా పట్టించుకోలేదు.
ఎందుకు నిన్న పొద్దున్నే ఈ రాష్ట్రంలో ఉండే సింగరేణి కాలనీసు, సింగరేణి బొగ్గు గనుల్లో పవర్ మినిస్టర్ గారు కూడా చెప్పిండ్రు,
ఇవాళ ఆంధ్రజ్యోతిలో పవర్ మినిస్టరే ఇందులో బాధ్యులుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు రాయడం జరిగింది. కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణాన్ని మేము ఇన్ని రోజుల బట్టి చెప్పినా పట్టించుకోలేదు.
నేను వారి సంగతి చూస్తాను, నా నా మీద ఏ విధంగా రాసినందుకు ఖచ్చితంగా వారిని మేము ఏం చర్యలు తీసుకోవాలన్నా తీసుకుంటామని చెప్పింది.
ఇవాళ ఆంధ్రజ్యోతిలో పవర్ మినిస్టరే ఇందులో బాధ్యులుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు రాయడం జరిగింది.
మేము అడుగుతున్నది
బొగ్గు కుంభకోణం జరిగింది వాస్తవం.
పవర్ మినిస్టర్ గారు కూడా చెప్పిండ్రు,
రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాటి వరకు జరిగిన అన్ని టెండర్లలో కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా ఎక్సెస్గా ఎందుకు టెండర్ వేస్తున్నారు?
నేను వారి సంగతి చూస్తాను, నా నా మీద ఏ విధంగా రాసినందుకు ఖచ్చితంగా వారిని మేము ఏం చర్యలు తీసుకోవాలన్నా తీసుకుంటామని చెప్పాను. మేము అడుగుతున్నది బొగ్గు కుంభకోణం జరిగింది వాస్తవం.
ఒక్క టెండర్లో కూడా గతంలో రెండు వేల ఇరవై మూడు కంటే ముందు సింగరేణి కాలరీ, సింగరేణి బొగ్గు గనుల్లో ఎవరన్నా టెండర్ వేస్తే దేశంలో ఎక్కడా లేని విధంగా ఎక్సెస్గా ఎందుకు టెండర్ వేస్తున్నారు?
రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాటి వరకు జరిగిన అన్ని టెండర్లలో కూడా ప్రతిసారి కూడా లెస్సే వచ్చేది. అది ఎనిమిది శాతమా, తొమ్మిది శాతమా, పది శాతమా లెస్ వచ్చేది.
ఒక్క టెండర్లో కూడా గతంలో రెండు వేల ఇరవై మూడు కంటే ముందు సింగరేణి కాలరీ, సింగరేణి బొగ్గు గనుల్లో ఎవరన్నా టెండర్ వేస్తే ప్రతిసారి కూడా లెస్సే వచ్చేది.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెస్ రాకపోగా ఎక్సెస్ రావడంతో పాటు ఎవరన్నా టెండర్ వేయడానికి వస్తే అది అది ఎనిమిది శాతమా, తొమ్మిది శాతమా, పది శాతమా లెస్ వచ్చేది.
ఈ టెండర్ ఉంటుంది కాబట్టి, ఈ ప్రొక్యూర్మెంట్లో భాగంగా ఉంటుంది కాబట్టి వారి విషయాలు మిగతా వాళ్ళకి తెలియకపోయినట్లయితే వారిని ఖచ్చితంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేది ప్రవేశపెట్టి సైట్ విజిట్కి వచ్చినప్పుడు వారి యొక్క వివరాలు రాసుకొని ఇలా ముఖ్యమంత్రి కార్యాలయం కావచ్చు, ప్రభుత్వ పెద్దలు, వారి బామ్మరుదులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, ఆ టెండర్కు వచ్చిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం కానీ, లేనట్లయితే వారిని పార్టిసిపేట్ చేయకుండా ఉండడం కానీ జరిగింది.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెస్ రాకపోగా ఎక్సెస్ రావడంతో పాటు ఎవరన్నా టెండర్ వేయడానికి వస్తే అది ఈ టెండర్ ఉంటుంది కాబట్టి, ఈ ప్రొక్యూర్మెంట్లో భాగంగా ఉంటుంది కాబట్టి వారి విషయాలు మిగతా వాళ్ళకి తెలియకపోయినట్లయితే వారిని ఖచ్చితంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేది ప్రవేశపెట్టి సైట్ విజిట్కి వచ్చినప్పుడు వారి యొక్క వివరాలు రాసుకొని ఇలా ముఖ్యమంత్రి కార్యాలయం కావచ్చు, ప్రభుత్వ పెద్దలు, వారి బామ్మరుదులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, ఆ టెండర్కు వచ్చిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం కానీ, లేనట్లయితే వారిని పార్టిసిపేట్ చేయకుండా ఉండడం కానీ జరిగింది.
అంటే ఈ విధంగా గత రెండు సంవత్సరాలుగా ఆ టెండర్లను కొత్తది దేశంలో ఏ బొగ్గు గనిలో కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేది లేదు. సైట్ విజిట్ సర్టిఫికెట్ అని ప్రవేశపెట్టి వచ్చిన వాళ్ళందరి యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని బెదిరించి, అంటే ఈ విధంగా గత రెండు సంవత్సరాలుగా ప్రతి టెండర్లో కూడా ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఇవాళ ఎక్సెస్ వేసింది.
వాళ్ళే ఒక రింగ్ అయ్యి ఆ టెండర్లను కొత్తది దేశంలో ఏ బొగ్గు గనిలో కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేది లేదు.
కాబట్టి వీటిని ఇమ్మీడియట్గా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
సైట్ విజిట్ సర్టిఫికెట్ అని ప్రవేశపెట్టి
ఇవాళ మేము నిన్న వచ్చిన వాళ్ళందరి యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని బెదిరించి నైనీ బ్లాక్ యొక్క టెండర్ను రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పారు.
హరీష్ రావు గారు కోరిన తర్వాత వాళ్ళే ఒక రింగ్ అయ్యి ప్రతి టెండర్లో కూడా ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఇవాళ ఎక్సెస్ వేసింది.
ఒకవేళ మీరు తప్పు చేయనట్లయితే నైనీ బ్లాక్ ఒక్కటి మాత్రమే ఎందుకు రద్దు చేశారు?
కాబట్టి వీటిని ఇమ్మీడియట్గా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇవాళ మేము నిన్న హరీష్ రావు గారు కోరిన తర్వాత నైనీ బ్లాక్ యొక్క టెండర్ను రద్దు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు.
నైనీ బ్లాక్ ఏ విధంగానైతే రద్దు చేసిండ్రో మీరు తప్పులు నేను భావించిండ్రో అదే విధంగా ఇప్పుడు జరిగిన ఇరవై మూడు నుంచి జరిగిన అన్ని టెండర్లను కూడా రద్దు చేయాలి.
ఒకవేళ మీరు తప్పు చేయనట్లయితే నైనీ బ్లాక్ ఒక్కటి మాత్రమే ఎందుకు రద్దు చేశారు?
ఏ కాంట్రాక్టర్లకు ఎక్సెస్గా ఇచ్చిండ్రో ఆ కాంట్రాక్టర్లు కానీ ఆ అధికారుల మీద కూడా ఖచ్చితంగా విచారణ జరిపించాలి.
నైనీ బ్లాక్ ఏ విధంగానైతే రద్దు చేసిండ్రో మీరు తప్పులు నేను భావించిండ్రో ఇందులో భాగస్వామ్యంగా ఉన్న తెలంగాణ ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రభుత్వ పెద్దలు ఏ కాంట్రాక్టర్లకు ఎక్సెస్ గా ఇచ్చిండ్రో ఆ కాంట్రాక్టర్లు కానీ ఆ అధికారుల మీద కూడా ఖచ్చితంగా విచారణ జరిపించాలి.
దాన్ని నిగ్గు తేల్చాలి. అదే విధంగా ఇప్పుడు జరిగిన ఇరవై మూడు నుంచి జరిగిన అన్ని టెండర్లను కూడా రద్దు చేయాలి. రింగై చేస్తుంటే ఇవాళ కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు కళ్ళు మూసుకొని ఉన్నారా? ఒకవేళ బీజేపీకి కిషన్ రెడ్డి గారి కింద పాత్ర లేదని భావిస్తే వారు వెంటనే దీని మీద విచారణ జరిపించాలి, వాటిని రద్దు చేయాలి, సిబిఐ విచారణ జరపాలి.
దాన్ని నిగ్గు తేల్చాలి. ఇందులో భాగస్వామ్యంగా ఉన్న తెలంగాణ ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రభుత్వ పెద్దలు రింగై చేస్తుంటే ఇవాళ కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు కళ్ళు మూసుకొని ఉన్నారా?
మరలా ఫ్రెష్గా టెండర్లకు వెళ్ళాలి. కాబట్టి ఇందులో ఖచ్చితంగా ఇవాళ ముఖ్యమంత్రి యొక్క బంధువర్గంతో పాటు పవర్ మినిస్టరా లేకపోతే ఇంకొక మినిస్టరా ఈ యొక్క మినిస్టర్లలో వచ్చిన పంచుకోవడంలో వచ్చిన తేడాల వల్లనే
ఒకవేళ బీజేపీకి కిషన్ రెడ్డి గారి కింద పాత్ర లేదని భావిస్తే వారు వెంటనే దీని మీద విచారణ జరిపించాలి, వాటిని రద్దు చేయాలి, సిబిఐ విచారణ జరపాలి, మరలా ఫ్రెష్గా టెండర్లకు వెళ్ళాలి. కాబట్టి ఇందులో ఖచ్చితంగా ఇవాళ ముఖ్యమంత్రి యొక్క బంధువర్గంతో పాటు పవర్ మినిస్టరా లేకపోతే ఇంకొక మినిస్టరా, ఈ యొక్క మినిస్టర్లలో వచ్చిన పంచుకోవడంలో వచ్చిన తేడాల వల్లనే
ఈ యొక్క అనేక టీవీలలో కానీ పేపర్లలో కానీ కథనాలు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఆ కథనాలు వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఒక మంత్రికి ఈ టెండర్ అడిగితే ఈ టెండర్ ఇవ్వనందుకు ఆయన గొడవ చేస్తుంటే ఆయన బండారం ఏదో బయట పెట్టాలని ఒక మంత్రి ప్రయత్నం చేసిండని,
ఈ యొక్క అనేక టీవీలలో కానీ పేపర్లలో కానీ కథనాలు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు.
ఆ మంత్రి బండారం బయట పెట్టినందుకు విరుద్ధంగా నేను కూడా ఏదో చేయాలని చెప్పేసి ఇంకో మంత్రి ముఖ్యమంత్రితో కలిసి ఆ మంత్రి మీద కూడా ఒక కథనం రాయించాడని ఇవాళ మొత్తం యావత్తు తెలంగాణ సమాజం భావిస్తున్నది.
ఆ కథనాలు వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఒక మంత్రికి ఈ టెండర్ అడిగితే ఈ టెండర్ ఇవ్వనందుకు ఆయన గొడవ చేస్తుంటే ఆయన బండారం ఏదో బయట పెట్టాలని ఒక మంత్రి ప్రయత్నం చేసిండని,
కాబట్టి మీ యొక్క మంత్రుల వాటాల పంచాయతీల్లో వచ్చిన తేడాల వల్లనే ఈ యొక్క కథనాలు అందులో జర్నలిస్టులు కానీ ఆ మంత్రి మీద కూడా ఒక కథనం రాయించాడని ఇవాళ మొత్తం యావత్తు తెలంగాణ సమాజం భావిస్తున్నది.
ఆ మంత్రి బండారం బయట పెట్టినందుకు విరుద్ధంగా నేను కూడా ఏదో చేయాలని చెప్పేసి ఇంకో మంత్రి ముఖ్యమంత్రితో కలిసి ఇతర అధికారులు కానీ బలవుతున్నారు. ఐఏఎస్ అధికారులను ఇలా కించపరుస్తున్నారు. వీటన్నిటి కారణం కేంద్ర కేంద్రంగా సీఎంఓ ఆఫీస్ కానీ మంత్రులు కానీ ఉన్నారు.
కాబట్టి మీ యొక్క మంత్రుల వాటాల పంచాయతీల్లో వచ్చిన తేడాల వల్లనే ఈ యొక్క కథనాలు అందులో జర్నలిస్టులు కానీ ఇతర అధికారులు కానీ బలవుతున్నారు.
కాబట్టి ఆ మంత్రులు ఇమ్మీడియట్గా ఇందులో వాళ్ళు లేరనుకుంటే రద్దు చేయమని చెప్పి వాళ్ళు కూడా డిమాండ్ చేయాలి.
ఐఏఎస్ అధికారులను ఇలా కించపరుస్తున్నారు.
వాళ్ళు లేరనుకుంటే ఈ ముప్పై ఆరు గంటల్లో వాళ్ళు సమాధానం చెప్పేవారు.
వీటన్నిటి కారణం కేంద్ర కేంద్రంగా సీఎంఓ ఆఫీస్ కానీ మంత్రులు కానీ ఉన్నారు.
హరీష్ రావు గారు అడిగిన ముప్పై ఆరు గంటలు అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఒక అధికారి కానీ మంత్రి కానీ ప్రభుత్వం కానీ ఒక స్టేట్మెంట్ కానీ ఒక ప్రకటన కానీ లేదంటే ఖచ్చితంగా ఇందులో ఎక్సెస్ వేయడంలో ఈ ముప్పై ఆరు గంటల్లో వాళ్ళు సమాధానం చెప్పేవారు.
కాబట్టి ఆ మంత్రులు ఇమ్మీడియట్గా ఇందులో వాళ్ళు లేరనుకుంటే రద్దు చేయమని చెప్పి వాళ్ళు కూడా డిమాండ్ చేయాలి. వాళ్ళు లేరనుకుంటే రింగు కావడంలో, వాటాలు వంచుకోవడంలో, కథనాలు రావడంలో కేంద్ర ఈ ప్రభుత్వం ప్రభుత్వంతో పాటు మంత్రులు ఖచ్చితంగా ఉన్నారని చెప్పేసి తెలంగాణ సమాజం భావిస్తుంది.
హరీష్ రావు గారు అడిగిన ముప్పై ఆరు గంటలైన తర్వాత కూడా ఇప్పటి వరకు ఒక అధికారి కానీ మంత్రి కానీ ప్రభుత్వం కానీ ఒక స్టేట్మెంట్ కానీ ఒక ప్రకటన కానీ లేదంటే ఖచ్చితంగా ఇందులో ఎక్సెస్ వేయడంలో, రింగు కావడంలో, వాటాలు వంచుకోవడంలో, కథనాలు రావడంలో కిషన్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ బొగ్గు కుంభకోణాన్ని వెలికి తీయాలి.
సింగరేణిని ముంచడానికే మొత్తం కూడా ఈ ప్రభుత్వం ఇవాళ సిద్ధమైందని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం ప్రభుత్వంతో పాటు మంత్రులు ఖచ్చితంగా ఉన్నారని చెప్పేసి తెలంగాణ సమాజం భావిస్తుంది. సింగరేణిని ముంచడానికే మొత్తం కూడా ఈ ప్రభుత్వం ఇవాళ సిద్ధమైందని చెప్పేసి భావిస్తున్నారు.
అదేవిధంగా బాధ్యులైన వాళ్ళ మీద విచారణ జరపాలి, తదనంతరం చర్యలు తీసుకోవాలి.
కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని, కిషన్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ బొగ్గు కుంభకోణాన్ని వెలికి తీయాలి.
సింగరేణిని యొక్క దండుపాళ్యం ముఠా దగ్గర నుంచి వెళ్ళి తప్పించాలి. ఇది మా భారత రాష్ట్ర సమితి యొక్క డిమాండ్. కాబట్టి దయచేసి అదేవిధంగా బాధ్యులైన వాళ్ళ మీద విచారణ జరపాలి, తదనంతరం చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు పదకొండు గంటలుగా ప్రశ్నలేం లేకున్నా ఉన్న ప్రశ్ననే తిప్పివేస్తూ సింగరేణిని యొక్క దండుపాళ్యం ముఠా దగ్గర నుంచి వెళ్ళి తప్పించాలి.
ఊరికే మజాక్ చేస్తూ పైన ఈ అధికారులు కానీ యొక్క ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వారు కూడా గుర్తించాలి.
ఇది మా భారత రాష్ట్ర సమితి యొక్క డిమాండ్. కాబట్టి దయచేసి ఇప్పుడు పదకొండు గంటలుగా ప్రశ్నలేం లేకున్నా ఉన్న ప్రశ్ననే తిప్పివేస్తూ ఊరికే మజాక్ చేస్తూ పైన ఈ అధికారులు కానీ యొక్క ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వారు కూడా గుర్తించాలి.
చట్టపరంగా వారు దాటి చట్టానికి భిన్నంగా చట్ట యొక్క పరిధులు దాటి ఇవాళ ఒక మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ముఖ్య నాయకుల మీద ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా వారి మీద కూడా చర్యలు తీసుకోవడానికి వచ్చే ప్రభుత్వం సిద్ధపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
చట్టపరంగా వారు దాటి చట్టానికి భిన్నంగా చట్ట యొక్క పరిధులు దాటి ఇవాళ ఒక మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ముఖ్య నాయకుల మీద ఈ విధంగా చేసినట్లయితే మీరు రేపొద్దున వారి మీద కూడా చర్యలు తీసుకోవడానికి వచ్చే ప్రభుత్వం సిద్ధపడుతుంది.
అనవసరంగా ఇలా ప్రభుత్వంలో ఉండే నాయకుల యొక్క కళ్ళలో ఆనందం కోసం మీరు ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్ము మీరు బాధ్యులవుతారు. ఒకవైపున ముఖ్యమంత్రి తన బంధువుల కోసం, వారి యొక్క కళ్ళల్లో ఆనందం కోసం, తన మిత్రుల యొక్క కళ్ళలో ఆనందం కోసం, తన యొక్క సహచరులకు వాటాలు పంచడం కోసం ఈ విధంగా డైవర్షన్ చేస్తుంటే ఆ డైవర్షన్ పాలిటిక్స్లో తమకు భాగం లేదనుకుంటూనే పోలీస్ మొత్తం కూడా ఇవాళ విచ్చలవిడిగా ప్రవర్తిస్తుంది, చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తుంది, చట్టానికి భిన్నంగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, జర్నలిస్టులను ఇతరులను బెదిరిస్తున్నారు, అనేక అక్రమ కేసులు పెడుతున్నారు.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఇలా ప్రభుత్వంలో ఉండే నాయకుల యొక్క కళ్ళలో ఆనందం కోసం మీరు ప్రయత్నం చేస్తే మాత్రం మీరు రేపొద్దున మిమ్ము మీరు బాధ్యులవుతారు. ఒకవైపున ముఖ్యమంత్రి తన బంధువుల కోసం, వారి యొక్క కళ్ళల్లో ఆనందం కోసం, తన మిత్రుల యొక్క కళ్ళల్లో ఆనందం కోసం, తన యొక్క సహచరులకు వాటాలు పంచడం కోసం ఈ విధంగా డైవర్షన్ చేస్తుంటే ఆ డైవర్షన్ పాలిటిక్స్లో తమకు భాగం లేదనుకుంటూనే పోలీస్ మొత్తం కూడా ఇవాళ విచ్చలవిడిగా ప్రవర్తిస్తుంది, చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తుంది, చట్టానికి భిన్నంగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, జర్నలిస్టులను ఇతరులను బెదిరిస్తున్నారు, అనేక అక్రమ కేసులు పెడుతున్నారు.
వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది. చట్ట వ్యతిరేకంగా ఉంటే చట్టాన్ని చట్టం లోపల మీరు చర్యలకు సిద్ధం కావాల్సి వస్తుందని కూడా వారిని హెచ్చరిస్తూ వెంటనే వారిని ఇప్పటికే ఏడు గంటలైంది కాబట్టి హరీష్ రావు గారిని వెంటనే వదిలిపెట్టాలని చెప్పి కోరుతున్నాం.
వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.
ఏదైతే హరీష్ రావు గారు చెప్పిన బొగ్గుగని కుంభకోణం మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ చేపించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
చట్ట వ్యతిరేకంగా ఉంటే చట్టాన్ని చట్టం లోపల మీరు చర్యలకు సిద్ధం కావాల్సి వస్తుందని కూడా వారిని హెచ్చరిస్తూ వెంటనే వారిని ఇప్పటికే ఏడు గంటలైంది కాబట్టి హరీష్ రావు గారిని వెంటనే వదిలిపెట్టాలని చెప్పి కోరుతున్నాం.
సిట్టు కూడా నీకు ఒకవేళ దమ్ముంటే, ధైర్యం ఉంటే, నీతి ఉంటే, నిజాయితీ ఉంటే ఈ ప్రభుత్వం కూడా సింగరేణిని లూటీ చేస్తున్న ఈ దండుపాళ్యం ముఠా మీద కూడా సిట్టు వేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
ఏదైతే హరీష్ రావు గారు చెప్పిన బొగ్గుగని కుంభకోణం మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ చేపించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్.
సిట్టు కూడా.